చాలా మందికి ఇప్పటికీ మేరీ క్రిస్మస్ అంటే ఏంటో అర్థం తెలియదు అంటూ కె ఏ పాల్ అన్నారు. అసిల్మెట్టలో గల ప్రజాశాంతి పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. యేసుక్రీస్తు మన పాపం కోసం చనిపోవడం మేరీ క్రిస్మస్ అన్నారు. యేసుక్రీస్తు తర్వాత అటువంటి రక్షకుడు పుట్టలేదన్నారు. 200 దేశాల్లో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయన్నారు. లోకమంతా స్వార్థం, పాపం పెరిగిపోయిందంటూ విచారాన్ని వ్యక్తం చేశారు. తెలంగాణ నుంచి జనసేనను తరిమేశారని ఎద్దేవా చేశారు. చంద్రబాబు నాయుడు 14 ఏళ్లలో అవినీతి పాలన, ప్రత్యేక ప్యాకేజీ, హోదా సాధించలేకపోయారంటూ విమర్శించారు. జనసేన అధినేత పవన్ kalyan జనవరి 1వ తేదీలోగా తమతో పొత్తుకు ముందుకు రావాలని కోరారు. సీఎం అభ్యర్థిగా పవన్ కళ్యాణ్ ప్రకటిస్తామన్నారు. నిరాశ్రయులైన వారికి వసతి కల్పిస్తామని, నిరుపేదలకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేస్తామన్నారు. తన ఆధ్వర్యంలో జనవరి 30న గ్లోబల్ పీస్ సమ్మిట్ హైదరాబాద్లో జరుగుతుందన్నారు. ప్రముఖులను ఆహ్వానించామని వివరించారు.
చిత్తశుద్ధితో ఆలోచించండి. ఒక్క పవన్ kalyan తప్ప ఆయన మాత్రం క్రిస్మస్ రోజును కూడా పొలిటికల్గా ఆలోచించాలి. పుట్టింటోడు రాదా సామెతలు మీకు వదిలేశాడు, పుట్టింటోడు వదిలేశాడు, కట్టుకున్నాడు తరిమేశాడు. అక్కడ బీజేపీలో ఓట్లు రాలేదని మాకు నువ్వు వద్దు అని చీ చీ అని తెలంగాణలో బీజేపీ వాళ్ళు తరిమేశారు. అదే కిషన్ రెడ్డి మాకు పొత్తులు వద్దు మళ్ళా అని. ఎందుకు? 100, 200, 1000, 2000 ఓట్లు పడతాయి, నోటా కంటే తక్కువ. ఇక్కడ చంద్రబాబు నాయుడు కొడుకు లోకేష్ ఏం చెప్పాడు? నెగోషియేషన్ లేదు, బేరాలు లేవు, మా నాన్నే ముఖ్యమంత్రి అభ్యర్థి, ఆలు లేదు సూరి లేదు, కొడుకు పేరు సోమలింగం అని ఏదో వీళ్ళేదో గెలిచేస్తున్నట్టు సైకలాజికల్గా 4 ఛానళ్ళు ఉన్నాయని ఛానళ్ళ ద్వారా బ్రెయిన్ వాష్ చేసేస్తున్నారు. సునామీ వస్తుంది, మార్పు వస్తుంది. కాంగ్రెస్ 1% ఉన్న కాంగ్రెస్ తెలంగాణలో 40%కి వచ్చి 65 సీట్లు గెలిచింది. ఇప్పుడు ప్రజాశాంతి పార్టీ ఎవరు ఏదన్నా నిజమైన కార్యకర్తలు పని చేస్తే, ఒకే ఒకటి క్యాండిడేట్లు పని చేస్తే ఈరోజు మినిమం 100 సీట్లు గెలుస్తామని ఇంకెవరో కాదు, ప్రజారాజ్యం స్థాపించిన స్థాపకుడే నిన్న కాక మొన్న రాత్రి 9 గంటలకు మన హైదరాబాద్ ఆఫీసులో నన్ను కలిశారు. ఎందుకు? ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. అందుకనే నేను గవర్నమెంట్ మన చేతిలో వస్తే బాగుంటుందని రాత్రంతా తిరిగాను ఇక్కడ.